అమరావతిలో రింగ్ రోడ్డు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్న వాళ్లకు ప్రధానంగా ఎన్టీఆర్, ఏలూరు, కృష్ణా, గుంటూరు, పల్నాడు జిల్లాల వాళ్ళకు గుడ్ న్యూస్ చెప్పింది రాష్ట్ర ప్రభుత్వం. నూట ఇరవై ఒక్క గ్రామాల మీదుగా నూట ఎనభై తొమ్మిది పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల పొడవున రింగ్ రోడ్ వేయబోతున్నారు. ఇందులో ప్రధానంగా కృష్ణా జిల్లాలో ఏ ఏ మండలాలని ఏ ఏ గ్రామాలను కలుపుకుంటూ ఈ రింగ్ రోడ్ వెళ్ళబోతుందని చూసుకుంటే ఫస్ట్ బాపులపాడు మండలంలోని బండారుగూడెం, అంపాపురం ఈ రెండు గ్రామాలను కలుపుకుంటూ వెళ్ళబోతోంది. అలాగే గన్నవరం మండలం చూసుకుంటే గన్నవరం మండలంలోని సగ్గురు ఆమని, అలాగే బల్లిపర్రు, బూతుమిల్లిపాడు ఈ మూడు గ్రామాలని గన్నవరం మండలంలో వెళ్ళబోతోంది. అలాగే ఉంగుటూరు మండలంలోని పెద్ద అవుటుపల్లి, ఆత్కూరు, పొట్టిపాడు, తేలప్రోలు, వెలినూతల, వెల్దుపాడు, తరిగొప్పుల, వేంపాడు, బోకిన బోకినాల, మానికొండ ఇక్కడ వరకు ఈ మండలంలోని. అలాగే కంకిపాడు మండలంలో చూసుకుంటే మారేడుమాక, కోలవెన్ను, ప్రొద్దుటూరు, కొనతనపాడు, దావులూరు, చలివేంద్రంపాలెం, నెప్పల్లె, కుందేరు ఈ గ్రామాలను కలుపుకుంటూ వెళ్తుంది. ఇక తోట్లవల్లూరు మండలంలో చూసుకుంటే రొయ్యూరు, చినపులిపాక, బొడ్డుపాడు, నార్త్ వల్లూరు, సౌత్ వల్లూరు. కృష్ణా జిల్లాలో ఎక్కువ గ్రామాలని, అంటే ఎన్టీఆర్ జిల్లా, ఏలూరు జిల్లాతో పోలిస్తే కృష్ణా జిల్లాలో ఎక్కువ గ్రామాలు కలుపుకుంటుంది. ఇక గుంటూరు జిల్లా చూసుకుంటే ఇంకా ఎక్కువ గ్రామాలనే కలుపుకు వెళ్తుంది. అది వేరే వీడియోలో చెప్పాను చూడండి.